పెద్దపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య తన కూతురును ప్రసవం కోసం పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో చేర్పించి ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని మరోసారి నిజం చేశారని డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయిలో అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. పెద్దపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య కూతురు సింధు పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో డెలివరీ అయి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆసుపత్రి వర్గాలు శుక్రవారం సింధును డిశ్చార్జ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ కు పూల బుకే అందించి ధన్యవాదాలు తెలిపారు. మాతా శిశు ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని కొనియాడారు. పెద్దపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ గత కొంతకాలంగా పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్పై ప్రజలకున్న నమ్మకాన్ని ఈ రోజు పెద్దపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య మరోసారి నిజం చేశారని అన్నారు. స్వయంగా జిల్లా కలెక్టర్ తన సతీమణిని ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ చేయించడం, పలువురు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, విలేకరులు, వారి పేరెంట్స్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు వినియోగించుకుంటూ ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రిపై నమ్మకం పెంచుతున్నారని అన్నారు. ప్రైవేటుకు తీసిపోకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నామని, పేద ధనిక భేదం లేకుండా ప్రజలందరూ ఈ వైద్య సేవలను వినియోగించుకుంటున్నారని కోరారు.
సో గత కొంతకాలంగా మనం ప్రభుత్వ హాస్పిటల్ల పైన ప్రజలకు పెరుగుతున్న నమ్మకాన్ని ఈరోజు మరొకసారి నూగిల మల్లయ్య గారు దాన్ని సార్థకం చేశారు, నిజం చేశారు. అండ్ గత కొంతకాలంగా మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో చూసుకున్నట్టయితే స్వయంగా కలెక్టర్ గారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ చేయించడం, తర్వాత మా రామగుండం ఏఎంసీ చైర్మన్ గడ్డం తిరుపతి గారు వాళ్ళ ఫాదర్కి కంప్లీట్ ట్రీట్మెంట్ ఇక్కడ మన హాస్పిటల్లో చేయించారు. రిపోర్ట్స్ చాలామంది నాకు తెలిసిన రిపోర్టర్స్ అండ్ కౌన్సిలర్స్ వాళ్ళ భార్యలకు, వాళ్ళ ఫాదర్స్, వాళ్ళ పేరెంట్స్కి ట్రీట్మెంట్కి నన్ను అప్రోచ్ అయ్యి ఇక్కడ హాస్పిటల్కి వచ్చి మంచి సర్వీసెస్ పొందడం జరుగుతుంది. రీసెంట్గా D R D O madam and D W O sir వాళ్ళ డాటర్ కూడా ఇక్కడే డెలివరీ అయింది. అండ్ ఈరోజు నుగిల మల్లయ్య గారి డాటర్కి మనం సెక్షన్ చేసి డిశ్చార్జ్ చేస్తున్న తరుణంలో మాకు ఇది ఒక గర్వకారణం. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు రావడంతోనే ప్రజలకు గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద నమ్మకం ఇంకా పెరిగి పేషెంట్స్ ఇక్కడికి రావాలనే మెయిన్ ఉద్దేశంతోనే ఇక్కడ చెప్పిన పేర్లు ఎవరు కూడా మనకు గవర్నమెంట్కి రావాల్సిన అవసరం అనేది వాళ్ళకి లేదు బేసిక్గా. కానీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యవస్థ మీద ఉన్న నమ్మకం కానివ్వండి, అంటే రెండవది మనం అందించే ప్రీమియం సేవలు, ఈ ప్రైవేట్ are government అనకుండా నేను ఒక ప్రీమియం వైద్య సేవలు మనం అందిస్తున్నాం ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో. ఎక్కడ the private హాస్పిటల్స్కి తీసిపోకుండా ప్రీమియం రేంజ్ వైద్య సేవలు అందించడం వల్ల అన్ని రకాల వైద్య సేవలు లైక్ స్కానింగ్ ఫెసిలిటీస్, చిన్నపిల్లల యూనిట్ అండ్ నిరంతర పర్యవేక్షణ డాక్టర్స్, పిల్లల డాక్టర్లు, అనస్థెటిస్టులు, రేడియాలజిస్టులు, ఇది ఒక సమిష్టి కృషిలాగా మనం సక్సెస్ఫుల్ రిజల్ట్స్ చేస్తున్నాము.
సో ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఇట్లానే ఆర్థో, ఆప్తాల్, ఎస్ఎన్సియు, ఫిజియోథెరపీ ఇట్లాంటి సేవలు చాలా ఉన్నాయి మనకు. మీకు రిపీటెడ్గా చెప్పడం జరుగుతుంది. ప్రజలు కంపల్సరీగా poor poor people, rich people అనే భేదం లేకుండా మా వైద్య సేవలను వినియోగించుకోవాలని చెప్పి మరొకసారి నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్, ఈర్ల సురేందర్ మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లన్న కూతురు సింధు, అల్లుడు అశోక్ దంపతులకు పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో కుమారుడు జన్మించాడని, ఈ రోజు డిశ్చార్జి అవుతున్న సందర్భంగా డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ కు పూల బుకే అందించి అభినందనలు తెలిపామని అన్నారు. నూగిళ్ల మల్లన్న కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు ప్రోత్సాహం, జిల్లా collector Koya Sriharsha, D C H S doctor Sridhar పర్యవేక్షణలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రతిరోజు తొమ్మిది వందల నుండి వెయ్యి ఓపీ, ప్రతి నెల సుమారు రెండు వందల డెలివరీలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయిలో సౌకర్యాలు కల్పించడం జరిగిందని అన్నారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జిల్లా కేంద్రంలోని మాతా శిశు హాస్పిటల్లో ఈరోజు మరి మా నుగుళ్ళ మల్లన్న మరి కూతురు సింధు అశోక్ గారి దంపతుల కుమారుడు సందర్భంగా మా పెద్దపల్లి శాసనసభ్యులు అన్న చింతకుంట విజయరామరావు ఆదేశాల మేరకు మా నుగుళ్ళ మల్లన్న మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మన పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్లో కూడా డెలివరీ చేయించడం జరిగింది. ఈ డెలివరీలో కూడా మరి ఆఫీస్ మరి హాస్పిటల్ సూపరింటెండెంట్ మరి శ్రీధర్ సార్ గారు కానీ ఆర్వీఎం గారు గారు కూడా దగ్గర ఉండి కూడా మరి మన మల్లన్న గారి కూతురు మరి ఆ డెలివరీ సమయంలో కూడా మంచిగా చూసి ఆ తల్లి కుమారుడు క్షేమంగా ఈరోజు డిశ్చార్జ్ అవుతున్న సందర్భంగా మేము మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి కూడా మరి శ్రీధర్ సార్ గారికి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పెద్దపల్లి మాతా శిశువులో కూడా మంత్లీ కూడా దాదాపు రెండు వందల మంది డెలివరీ అవుతున్నాయి. ఈ హాస్పిటల్లో కూడా మా విద్యానగర్ కూడా అనేకమైన పేదవాళ్లకు రోగులకు కూడా సంక్షేమం జరగాలని చెప్పి కూడా ఇక్కడ కంటి హాస్పిటల్ కానీ, డెంటల్ హాస్పిటల్ కానీ, ఆర్థో కానీ, తర్వాత చిన్నపిల్లలకు సంబంధించిన డాక్టర్లు కానీ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. అందరూ కూడా మంచి వైద్య సేవలు అందిస్తున్నారు. రోజుకు కూడా కనీసము తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది కూడా ఓపీ చూసుకుంటారు. ఎందుకంటే ఇలా ప్రైవేట్ హాస్పిటల్ పోయినప్పుడు కూడా ఓపీ చూస్తూనే డాక్టర్ ఫీజు ఐదు వందల రూపాయలు ఉంటాయి. అలాంటివి కూడా పెద్ద పిల్లలు అన్ని రకాల వైద్యులు ఉన్నారు ఇక్కడ. మా హాస్పిటల్లో కూడా పేషెంట్లను కూడా మంచిగా చూసుకుంటున్నారు. కాబట్టి మా హాస్పిటల్ కూడా ఇంకా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి అన్నగారు కూడా యాభై ఒక్క కోట్లతో కూడా పక్కకే వంద వంద పడకల హాస్పిటల్ కూడా మరి నిర్మాణం చేస్తున్నారు. ఇవన్నీ కూడా పెద్దపల్లి పట్టణ ప్రజలకు కూడా రోగులకు నిరుపేదలకు కూడా అందుబాటులో రావాలని చెప్పి కూడా ఉద్యాన ఆకాంక్ష. ఉద్యాన కూడా పేదల పక్షాన కూడా నిరంతరం శ్రమించే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా ఉద్యానాన్ని ఆదరించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా మరి శ్రీధర్ సార్ కూడా మరొక్కసారి అభినందన తెలుస్తున్నాం.
పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయిన సందర్భంగా పాపకు దీవెనలు, తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ ఆసుపత్రి అంటేనే ఒకప్పుడు అబ్బో డెలివరీ అక్కడికి పోతే మాకు ప్రాణాపాయ స్థితి ఉంటుంది అనేటువంటి ఒక దృక్పథం పెద్ద పిల్లలు మేము చూసినాము.
కానీ ఇప్పుడు ఇదే ప్రభుత్వ ఆసుపత్రి లోపల, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి లోపల గౌరవ పెద్ద పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు కోయ శ్రీహర్ష గారి యొక్క పర్యవేక్షణలో మరియు జిల్లా సూపరింటెండెంట్ శ్రీధర్ గారి యొక్క పర్యవేక్షణలో మరియు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల సౌకర్యాలకు పూర్తి స్థాయిలో నేనున్నానంటూ స్థానిక శాసనసభ్యులు విజయరమణారావు గారి యొక్క ప్రోత్సాహ బలంతో ఎంతోమంది ఇక్కడ డెలివరీ చేసుకోవడం జరుగుతూ ఉంది ఉచితంగా. ఎక్కడ కార్పొరేట్ స్థాయి హాస్పిటల్లో లేనటువంటి సౌకర్యాలు ఇక్కడ కల్పించడం జరిగింది. దాంట్లో ఆదర్శంగా భాగంగానే కలెక్టర్ గారి, మన జిల్లా కలెక్టర్ గారి యొక్క భార్య కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయిన సందర్భంగా తనను ఆదర్శంగా తీసుకొని, కలెక్టర్ గారిని ఆదర్శంగా తీసుకొని మన మాజీ వైస్ చైర్మన్ నుగల్ల నుగిళ్ళ మల్లన్న గారి యొక్క కూతురు మరియు అల్లుడు మేము కూడా ఇక్కడనే ఆదర్శంగా నిలుస్తామని చెప్పేసి ఇక్కడ డెలివరీ చేసుకోవడము ఒక శుభసూచకము. ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు మీరు ఇతరులకు తెలియపరచవలసిందిగా ప్రత్యేకంగా ఈ పెద్దపల్లి ప్రజలు కోరుతా ఉన్నాం. ఇది మంచి అవకాశము, దీన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పేసి సిటికేబుల్ ద్వారా మేము ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం.
నూగిళ్ల మల్లన్న కూతురు సింధు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షను ఆదర్శంగా తీసుకుని ఈ హాస్పిటల్ కు రావడం జరిగిందని అన్నారు. ఈ హాస్పిటల్లో ఫెసిలిటీస్ చాలా బాగున్నాయని అన్నారు. తమకు కార్పొరేట్ హాస్పిటల్ కి వెళ్లే స్తోమత ఉన్నప్పటికీ ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే విజయరమణారావు ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారని అన్నారు. నియోజకవర్గ ప్రజలు ఈ వైద్య సేవలను వినియోగించుకోవాలని కోరారు.
మన కలెక్టర్ కోయ శ్రీహర్ష గారిని ఆదర్శంగా తీసుకొని హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్లో ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. స్టాఫ్ కానీ సూపరింటెండెంట్ సార్ కానీ రెస్పాన్స్ చాలా బాగుంది. మన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారి స్ఫూర్తితో హాస్పిటల్ని అందరికీ ఉచిత వైద్య సేవలు అందుబాటులోకి రావాలని తపన పడుతున్నారు. మా నాన్నగారు ఇక్కడ పెద్దపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్. మేము ఆర్థికంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయగలిగిన స్తోమత ఉన్న ఇక్కడికి వచ్చినాము. ఫెసిలిటీస్ బాగున్నాయని. ఈ ఫెసిలిటీస్ని పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరూ వినియోగించుకోవాలి.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తాజా మాజీ కౌన్సిలర్ భూతగడ్డ సంపత్, నల్లాల సురేష్, మారుపాటి రవి, ఎండి నదీం, కీర్తి రాజయ్య, ముఖ్యర రాజేశం, నక్క సంతోష్, పన్నెందర్ భూపతి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.